అందరికీ నమస్కారం. నా పేరు రేపాకుల శ్రీనివాస్, వ్యవసాయ కార్మిక సంఘం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రధాన కార్యదర్శిని. మే 20వ తారీఖు నాడు దేశవ్యాప్తంగా కార్మికులు, కర్షకులు, వ్యవసాయ కార్మికులు సమ్మె చేయబోతున్నారు. దేశంలో నెలకొన్నటువంటి పరిస్థితులు, కార్మికుల యొక్క హక్కుల్ని హరిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ తీరుని నిరసిస్తూ ఈ సమ్మె జరగబోతూ ఉంది. కార్మికులందరూ తమకు ఉన్నటువంటి కార్మిక హక్కుల్ని కాపాడుకోవాలని, అదేవిధంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యవసాయ కార్మికులు, రైతులు ఇవాళ గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యవసాయ రంగాన్ని కాపాడుకోవడానికి, ఉపాధి హామీ పథకాన్ని కాపాడుకోవడానికి, పేదలందరికీ ఇండ్లు, ఇండ్ల స్థలాలు సాధించటానికి, ఏదైతే శ్రమజీవులు ఉత్పత్తి చేస్తున్నటువంటి ఉత్పత్తిలో భాగస్వాములు అవుతున్నటువంటి శ్రమజీవులు ఉన్నారో వాళ్ళ యొక్క హక్కుల్ని కాపాడుకోవడం కోసం ఈ సమ్మె జరగబోతుంది. దాంతోపాటు భారతదేశాన్ని కాపాడుకోవడం కూడా ఇందులో ముఖ్యమైనటువంటి అంశంగా ఉంది. ఎందుకనంటే ప్రభుత్వ రంగ సంస్థల్ని మొత్తం కూడా ప్రైవేటీకరణ చేస్తున్నటువంటి బీజేపీ కేంద్ర ప్రభుత్వ విధానం, అదేవిధంగా కార్పొరేట్ శక్తులకు పెద్దపీట వేస్తూ ఎవరైతే కష్టజీవులు, రైతులు, శ్రమజీవుల్ని ఎక్కువ దోపిడీ చేస్తున్నటువంటి నేపథ్యం కొనసాగుతుంది. కాబట్టే వాళ్ళ ఉపాధి హామీ పథకానికి 80,000 కోట్ల రూపాయలు బడ్జెట్లో తగ్గించి ఉపాధి హామీ పథకాన్ని కూడా నిర్వీర్యం చేయాలని చెప్పి చూస్తుంది. అదేవిధంగా వ్యవసాయ రంగంలో కూడా 3 నల్ల చట్టాలను తీసుకొచ్చి వ్యవసాయ రంగాన్ని కూడా ధ్వంసం చేయాలని చూస్తుంది. రైతులకు ఇచ్చేటటువంటి ఎటువంటి సబ్సిడీలు ఇవ్వకుండా ఆపేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో గ్రామీణ భారతదేశంలో కూడా మొత్తం హర్తాల్ ప్రకటించాలి, రైతులు, వ్యవసాయ కూలీలంతా ఇండ్లలోంచి రోడ్ల మీదకి వచ్చి నిరసన తెలియజేయాలని చెప్పేసి వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం, సిఐటియు సంఘాలు దేశవ్యాప్తంగా పిలిపించినటువంటి నేపథ్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కూడా ప్రధానంగా ఆదివాసీ ప్రాంతం, ఏజెన్సీ ప్రాంతం అయినటువంటి ఈ ప్రాంతంలో రైతులకి పట్టాలు లేనటువంటి సమస్య, గిరిజనుల పోడు భూములకి పట్టాలు ఇవ్వనటువంటి సమస్య, ఇప్పటిదాకా బ్యాంకు రుణాలు పొందనటువంటి సమస్య, అర్హులైనటువంటి వాళ్ళకు కూడా ఇండ్లు ఇవ్వనటువంటి సమస్య ప్రధానంగా ఈ జిల్లాలో కొనసాగుతుంది. కాబట్టే ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి పేదలు, వ్యవసాయ కార్మికులు, రైతులు పెద్ద ఎత్తున ఈ యొక్క గ్రామీణ హర్తాల్లో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.